ముద్దొచ్చాడు కదా అని చంకెక్కించుకుంటే భుజాల మీదకి మాడు పగలగొట్టాడట. అలా ఉంది ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారి పరిస్థితి. దళిత మేధావి కదా అని చెప్పేసి chandrababu గారు ఆదరించి గౌరవించి మరి టికెట్ ఇస్తే ఆ నియోజకవర్గంలో గెలిచిన తర్వాత ఆయన తీరు వ్యవహారం చాలా వివాదాస్పదంగా మారింది. ఎవరో వైసీపీ వాళ్ళ కంప్లైంట్లు ఇస్తే కాదు, సొంత పార్టీ టీడీపీ నుంచే ఎమ్మెల్యే గారి మీద కంప్లైంట్లు వెల్లువలాగా ముంచుకొస్తున్నాయి. ఏమి అర్థం కాని పరిస్థితుల్లో chandrababu గారు ఒక నెల రోజుల పాటు మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారిని తిరువూరు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకోమని చెప్పారు ఒక నెల రోజుల పాటు. That itself indicates MLA వ్యవహారం, కొలికపూడి శ్రీనివాసరావు గారి వ్యవహారం తోటి టీడీపీ తల బొప్పి కట్టింది. ఆయన ఏకు మేక్ అవుతున్నాడు పార్టీకి. ఎవరో వైసీపీ వాళ్ళు కంప్లైంట్లు ఇవ్వటం కాదు, సొంత పార్టీ వాళ్లే కంప్లైంట్ ఇవ్వటం. ఒకటా రెండా ఫిర్యాదులు అంటే ఒకటి రెండు కాదు, వందల కొద్దీ వెళ్ళిపోతున్నాయి. ఆయన దూకుడు చాలా పెద్ద హెడేక్గా మారింది. పార్టీలో క్రమశిక్షణ, తర్వాత అంతర్గతంగా ఉండాల్సిన ఒక డిసిప్లిన్, ఇవన్నీ లేకుండా ఆయన ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు కొలికపూడి శ్రీనివాసరావు గారు అనే మాట. ఆయన ఇన్ఫ్యాక్ట్ ఈ అమరావతి ఉద్యమ సమయంలో ఆయన గట్టిగా నిలబడిన తీరుతోటి chandrababu గారు ముచ్చటపడ్డారు. సరే, ఆయనకు టికెట్ ఇచ్చేస్తే సరిపోతుంది కదా, గెలిచేస్తాడు కదా. నిజంగానే గెలిచేశాడు. వాస్తవంగా ఆ గాలి అట్లా వచ్చింది, ఆ గాలిలో ఆయన గెలిచేశాడని చెప్పి టీడీపీ వాళ్లే అంటున్నారు. వాస్తవ ఆ టికెట్ ఆశించి భంగపడిన దళిత మేధావులు చాలామంది ఉన్నారు, వాళ్లే అంటున్నారు. ఆ గాలిలో ఆయన కాకపోయినా ఇంకెవరికైనా ఇచ్చినా, ఉద్యమకారుడికి ఇచ్చినా టికెట్ వచ్చేదని. ఈ విషయంలో వాస్తవంగా అసంతృప్తి బాలకోటయ్య గారికి ఉంది. ఆయన కృష్ణా జిల్లా చెందినవారే, ఆయనకు కూడా అసంతృప్తి ఉంది. సరే, అయినా కూడా ఆయన ఏదో పాపం అమరావతి బహుజన ఉద్యమ నాయకుడిగా ఏదో ఆయన తంటాలు, ఆయన తాపత్రయాలు ఆయన పడుతూ ముందుకెళ్తున్నారు. ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారనుకుంటే అది ఇవ్వాల. మరోపక్క కోరి తీసుకొచ్చి, ఏరి కోరి తీసుకొచ్చి నెత్తిన పెట్టుకున్న కొలికపూడి శ్రీనివాసరావు గారేమో ఏకు మేకైపోయారు. ఏం చేయాలో అర్థం కావట్లే. chandrababu గారి దగ్గర ఒక ఫార్ములా ఉంటుంది. ఒకళ్ళని చిన్నగా చూపించాలంటే వాళ్ళని ఏం అనరు ఆయన. అలాగే చాలా జాగ్రత్తగా బీటింగ్ అరౌండ్ the bush అంటారు, చుట్టుముట్టి కొడతారు. ఆ విధానంతో ఆయన ఏం చేశారంటే ఆ చిన్న గీత పక్కన ఇంకో పెద్ద గీత గీశారు. ఆటోమేటిక్గా ఈ చిన్న గీత ఇంకా మరుగుజ్జు గీత అయిపోతుంది అనమాట, ఇంకా చిన్నది అయిపోతుంది. ఆ పెద్ద గీత ఎవరంటే వసంత కృష్ణ ప్రసాద్ గారు, మైలవరం శాసనసభ్యులు. ఈయనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే అమికబుల్, అందరినీ కలుస్తారు. వసంత నాగేశ్వరరావు గారు అబ్బాయి, సో యాక్సెస్ ఉంది, పక్క నియోజకవర్గం. ఇన్ని అడ్వాంటేజెస్ చూసి ఒక నెల రోజుల పాటు మీరు బాధ్యతలు చూడండి అంటే ఇక్కడ కొలికపూడి శ్రీనివాసరావుని మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యవహరించండి, మీ విధానం మార్చుకోండి అని చెప్పకనే చెప్పారు chandrababu గారు. chandrababu గారితో గేమ్స్ ఆడితే ఎట్లాగా? ఆయన చెప్తారు, సంకేతాలు ఇస్తారు, సజెషన్స్ ఇస్తారు, గైడెన్స్ ఇస్తారు, పార్టీ క్రమశిక్షణా సంఘం ద్వారా ఓవరాల్గా చెప్పిస్తారు. అన్నీ అయిపోయి ఇంకేం కాదనుకుంటే చివరికి వజ్రాయుధం తీస్తారు. ఆయన తీసిన వజ్రాయుధమే ఇవాళ వసంత కృష్ణప్రసాద్. నెల రోజుల పాటు ఉక్కిరి బిక్కిరి అయిపోతాడు ఇంకా కొలికపూడి శ్రీనివాసరావు. ఎందుకంటే నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు చేపట్టబోతున్న వసంత కృష్ణప్రసాద్కి టీడీపీ క్యాడర్సు, లీడర్సు అందరూ వెళ్ళి ఆయన ముందు కూర్చుంటారు, ఆయనతో మాట్లాడతారు. ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగానే ఉంటారు, ఆయన పట్టించుకునే వాళ్ళు కూడా ఉంటారు. అన్నింటికి మించి ఈయన దూకుడు విధానాలు. ఆయన ఎమ్మెల్యే అయ్యి అవ్వంగానే సొంతంగా వెళ్ళి ఒక ఇల్లు కూలగట్టారు. అది అవసరమా? కన్ను పోయేంత కాటుకు పెట్టుకోవటం కదా. ఎమ్మెల్యే ఏమి డీజీపీ ఆఫ్ పోలీస్ కాదు కదా, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ కాదు కదా. ఆయన ఏమన్నా లా అండ్ ఆర్డర్ బాధ్యతలు ఆయనకు అప్పచెప్పారు కొలికపూడి శ్రీనివాసరావు గారికి? అప్పచెప్పలేదు కదా. ఇది సోషల్ మీడియాలో నెటిజన్స్ అడుగుతున్న ప్రశ్న, సొంత పార్టీ వాళ్ళు. వైసీపీ ఎలాగ అక్కడ సోదిలో లేకుండా పోయింది. మరి అలాంటప్పుడు ఈయన ఎంత జాగ్రత్తగా ఎంత బాధ్యతగా వ్యవహరిస్తే రేపో మాపో ఇంకాస్త పార్టీలో మంచి ఎలివేషన్ ఇద్దామనేది మరి ఆయన పట్ల chandrababu గారికి ఉన్న ఒక భావన. ఆ భావనని ఆయనే కొలికపూడి శ్రీనివాసరావు గారే బదాబదలు చేసుకున్నారు సొంతంగా. మీరెవ్వరు నా జోలికి రావటానికి వీల్లేదు, నా జోలికి నేనే వచ్చుకుంటాను, నేనే వస్తాను, నేనే చూసుకుంటాను. ఆయన ఇమేజ్ని ఆయనే డ్యామేజ్ చేసుకున్నారు. అలా సొంత వ్యక్తిత్వానికి సంబంధించి ఇమేజ్ డ్యామేజ్ అవటం ఒక పక్కన వస్తే, టీడీపీ పరువు గంగపాలు చేస్తున్నారని చెప్పేసి పార్టీ నాయకులు కార్యకర్తలు వాపోతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఇలాంటి అరాచక విధానాలతోటి వ్యతిరేకించే కదా మిమ్మల్ని గెలిపించుకుంది. మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫార్ములాలోకి వెళ్ళిపోతే జనం ఎందుకు ఊరుకుంటారు? మీ సొంత పార్టీ ఎందుకు ఊరుకుంటుంది? కొలికపూడి శ్రీనివాసరావు గారు ఇదేదో పొలిటికల్ డిబేట్స్లో కూర్చొని పక్క పార్టీల వాళ్ళ మీద, వైసీపీ మీద రయ్యి రయ్యమని ఎగరటం కాదు కదా. మీకు ఒక బాధ్యత ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఉంది. మీరు జనం మనిషి, పార్టీ మనిషి ఎవరు ఇంకక్కడ. కానీ సొంత పార్టీలోనే మీకు నిరసన సెగ, వాళ్ళతో హ్యాండిల్ చేసే విధానం, మర్యాదగా వ్యవహరించకపోవటం, ఇన్ని కంప్లైంట్లా? మీ పార్టీ ఆఫీస్కి వెళ్తే మీ మీదే కొండవీటి చాంతాడంతా, ఇక్కడ మొదలెడితే అక్కడ దాకా అంత లిస్ట్ ఉందట, కంప్లైంట్ లిస్టు. అంత అవసరమా? దూకుడికి వెళ్ళాల్సినంత నెసిటీ ఉందా? ముఖ్యమంత్రి గారి తనయుడు, అలాగే కీలక బాధ్యత నిర్వహిస్తున్న తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారే మంత్రిగా చాలా ఒద్దికగా బాధ్యతగా తన పనులు తాను చేసుకుంటూ ముందుకెళ్తున్న పరిస్థితి అక్కడుంది. మీరు అలాంటప్పుడు ఆయన్ని మించి కనీసం ఆయన చూసి నేర్చుకోవాలి కదా. సరే, ఆయన చూసి నేర్చుకోవాలంటే మీకు ఇగో అనుకుందాం కాసేపు. పక్క శాసనసభ్యులు ఎట్లా చేస్తున్నారు? మొన్నటికి మొన్న విజయవాడ వరదలప్పుడు మీ కాంట్రిబ్యూషన్ ఏంటి?
నిమ్మల రామానాయుడు గారు ఆయన మినిస్టర్ అయ్యండి, ఆయన 10 రోజులు 15 రోజులు దాదాపు మోకాళ్ళలోతు ఆ బురద నీళ్ళలో తిరిగాడు. లోకేష్ గారు తిరిగారు. చాలామంది, దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఎక్స్ మినిస్టరు, పార్టీలో చాలా సీనియర్ మోస్ట్ నాయకుడు. ప్రజలతో ఎలా వ్యవహరించాలో నేర్చుకోకపోతే జనం మిమ్మల్ని రథం ఎక్కించిన జనమే మిమ్మల్ని అలాగే గుంజేసి కిందకి లాగేస్తారు. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని chandrababu గారి కార్యాలయం నుంచి మీకు చాలాసార్లు సజెషన్స్ వెళ్ళినాయి, మీరు వినరే. ఇవాళ ఏమైంది? మిమ్మల్ని ఏమి ఒళ్ళు దగ్గర పెట్టుకోమని నేరుగా చెప్పాలా chandrababu గారు. వసంత కృష్ణప్రసాద్ గారిని తీసుకొచ్చి మీ పక్కన నుంచోబెట్టారు. ఆటోమేటిక్గా మీది చిన్న గీత అయింది, కృష్ణప్రసాద్ గారిది, వసంత కృష్ణప్రసాద్ గారిది పెద్ద గీత అయింది. వసంత కృష్ణప్రసాద్ ఒకప్పుడు వైసీపీ నుంచి గెలిచిన తర్వాత టీడీపీలోకి వచ్చి టీడీపీ నుంచి కూడా ఇప్పుడు గెలిచారు. గెలిచింది కూడా ఎక్కడ? ఆయన రీప్లేస్ చేసింది ఎవరిని? దేవినేని ఉమామహేశ్వరరావు గారిని. మరి అయినా సరే వసంత కృష్ణప్రసాద్ గారు చాలా ఒద్దిగ్గా ఆయన వ్యవహరిస్తూ వస్తున్న తీరు చూసి chandrababu గారు ఈ బాధ్యత అప్పచెప్పారు. మీరు ఇక్కడ ఒక విషయం గమనించాలి. వైసీపీ నుంచి వచ్చి టీడీపీలో టికెట్ తీసుకొని గెలిచిన వసంత కృష్ణప్రసాద్ గారికి మీ నియోజకవర్గ బాధ్యతలు అప్పచెప్పారు అంటే తలగొట్టేసినట్టే మీకు అది, ఇంకంతకంటే అవమానం ఉండదు. మరి ఈ అవమానం నుంచి మీ సొంత ఎజెండా ఏదైనా తీసుకొని మీరేమన్నా మీ స్టైల్లో, ఇదివరకు మీరు ఆ డిబేట్లో కూర్చొని రెచ్చిపోయేవారు కదా, ఆ స్టైల్లో రిప్లై ఇస్తారా, ప్రజాస్వామ్యతంగా రిప్లై ఇస్తారా? వైసీపీ వాళ్ళు అడగట్లేదు, ఇది టీడీపీ వాళ్ళే అడుగుతున్నారు, మీ సొంత పార్టీ వాళ్ళే అడుగుతున్నారు. పార్టీ స్కానర్లోకి మీరు వెళ్ళిపోయారు, పార్టీ రాడార్లోకి మీరు వెళ్ళిపోయారు, మీ ప్రతి కదలికని టీడీపీ గమనిస్తోంది, టీడీపీ హెడ్ క్వార్టర్స్ గమనిస్తోంది. సో మంచి మర్యాద ఇస్తే అండి సమాజం కూడా మీకు వెనక్కి ఇస్తుంది. సో కొలికపూడి శ్రీనివాసరావు గారు, మీరు శ్రీమంతుల్లో మహేష్ బాబు లాగా సమాజం నుంచి చాలా తీసుకున్నారు కదా, అంటే సమాజం మీకు వెన్నుదన్నుగా నిలిచి మిమ్మల్ని గెలిపించింది కదా. సో బాధ్యతగా మీరు కూడా సమాజానికి ఇవ్వటం, మంచితనంతో ఇవ్వటం మొదలెట్టండి. జనం మళ్ళీ మీతో పాటే కలిసి నడుస్తారు. ఇందులో పెద్దగా మీరు అవమానపడాల్సింది లేదు, ఇబ్బంది పడాల్సింది కూడా లేదు.